పదవులు మీకే పైసలు మీకేనా అన్నా ఎవరినా అన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న మాకేమర్థమైందంటే ఇరవై నెలల నుంచి మన మునుగోలు నియోజకవర్గంలో రోడ్ల కాంట్రాక్టర్లకు దేనికి బిల్డింగ్ కట్నోళ్లకు సీసీ రోడ్లకు దేనిలకు ఒక్క రూపాయలేదు మీరు మంత్రి దగ్గర పోయి అడిగినా రాలే వంద సార్లు తిరిగినా రాలే కాంట్రాక్టర్ ఏమో ఒలిగొండ చౌటుప్పల రోడ్డు చేస్తే నా కాంట్రాక్టర్ టెండర్ అగ్రిమెంట్ అయ్యి ఎన్ని రోజులైంది ఏ మన్న సవతరం కూడా రాలే వలిగొండ చౌటుపల్ రోడ్ పని చేయమంటే బిల్ ఇప్పి అంటూ బిల్ ఏమో నా చేతులు లేవు అది ఎవరు ఎవరిస్తది ముఖ్యమంత్రి ఇవ్వాలి ఇది ముఖ్యమంత్రి ఉద్దేశించి అదే అన్న ముఖ్యమంత్రిని విమర్శిస్తలేను పార్టీని విమర్శించలేను ప్రజలు నన్ను అడుగుతున్నారు ప్రజలు రోడ్డు చేప ఏమంటుండ్రు ఇంకేదైనా పని చేయమంటుండ్రు పదవులలో మీరే ఉంటారు పైసలు మీరే తీసుకుంటుంటే మీ నియోజకవర్గం పోతుండే పదవులు కూడా మీకే ఉంటాయి కనీసం నాకు పదవి నాకు కనీసం పైసలన్నీ అని అంటున్నాను అనస పదవులు మీకైనా తీసుకోవాలి పదవులు మీరు అనుభవించినా పర్వాలేదు మాత్రం నాకు అన్యాయం చేసినా పర్వాలేదు కానీ మా మునుగోడు నియోజకవర్గానికి నాకు ఎన్నుకున్న ప్రజలకు అన్యాయం చేయకుండా మీ మునుగోడు సహకరించమని చెప్పింది మీ ఇంతకన్నా మంచి ఎమ్మెల్యే ఎలా దొరుకుతుంది దొరుకుతాడు నాకన్నా మంచోడు చెప్పరు మీకోసము నాకు అన్యాయం అయినా పర్వాలేదు అంటున్నా కానీ ఈ మునుగోడు నియోజకవర్గ ప్రజలకు ఈ అభివృద్ధికి ఆటంకం కలిగించకుండా నిధులు ఏమని అడుగుతున్నా మీరు ఇంత మంచిగా వాడతారమ్మా అందుకనే అంటున్నా తప్పకుండా రాబోయే స్థానిక సంస్థల్లో మంచోళ్ళని ఎన్నుకోరి ఎందుకంటే మంచోళ్ళు నేను కూడా కొంచెం నేను కొట్లాడతాయోట్లో